అందరికీ నమస్కారం. నిన్న రాత్రి నుంచి ఇప్పటి వరకు జరిగిన విషయాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. ఏంటంటే నాకు నిన్న రాత్రి అసలు నిద్ర పట్టలేదండి. ఏంటో నిద్ర మాత్రం కూడా పనిచేయనంతగా అనిపించింది. అంటే ముందేదో సినిమా చూస్తున్నాను, 11:30కి అలా కళ్ళు మూతలు పడిపోయి తెలివి వచ్చేసరికి 1 గంట దాటింది. చూస్తే అదేంటో అప్పుడే తెల్లారిపోయింది అనుకుని టైం చూస్తే ఇంకా 1 గంట దాటిందనమాట. ఇంకేం చేశాను, అప్పటి నుంచి అస్తమాటు 2కి 3కి అలా టైం చూస్తూనే ఉండడం. ఇంక తెల్లవారుజామున లేచి 5:15 అలాంటప్పుడు లేచి 5:15 5:30 మధ్య అనుకోండి, ఆ గేట్ తీసి శంకరమ్మ కోసం అప్పుడు మళ్ళీ వచ్చి పడుకున్నాను. అప్పుడు కూడా నిద్ర పట్టలేదండి అసలు, ఎందుకో చాలా. ఈరోజు మధ్యాహ్నం కూడా పట్టలేదు. అంటే ఒక పావు గంట అలాగా ఏదో మత్తు వచ్చింది. కానీ అయితే నిన్న రాత్రి ఏం చేశాను తెలుసా, ఈ బజ్జీ మిరపకాయలు 2 వారాల క్రితం తెచ్చినవి. ఆ నృహరికి పన్నీర్ ఫ్రైడ్ రైస్ చేశాను కదా, ఇంకా నేనేం తినాలి, ఇదో పెద్ద ప్రశ్న ఎప్పుడు మీకు తెలుసు కదా. అయితే ఆ మిర్చి అంతా బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పకోడీలా వేసుకున్నాను అనమాట. కొంచెం శనగపిండి, కొద్దిగా వరిపిండి, వాము, జీలకర్ర, ఉప్పు వేసి గట్టిగా పిండి కలిపి ఇలా వేసుకున్నాను అనమాట పకోడీలాగా. ఏం తినాలో ఏమీ తెలియదండి, ఇది ఎప్పుడూ మొత్తుకునే విషయమే కదా. చపాతీ నచ్చదు, ఇంకోటి నచ్చదు, ఇంకోటి నచ్చదు. అందుకని ఈ మిర్చి కూడా వాటిని కంప్లీట్ చేయాలి కదా తెచ్చినందుకని వాటి పర్పస్ సర్వ్ అయిందనమాట అలాగా. అయితే మీరు ఒకటి గమనిస్తే నా గొంతులో ఆ మార్పు మీకు తెలుస్తూ ఉండుంటుంది. ఆ జీర అలా వస్తుందండి, ఎందుకో తెలీదు. ఆ గొంతు గురగుర తగ్గట్లేదు, నాకెందుకో ఏదోలా ఉందన్నమాట. ఇంకా ఈరోజు పొద్దున్నైతే నృహర్ లేచి, అమ్మ నాకు అన్నం కాకుండా మంచి కూరలు 2 తినాలనుంది అన్నాడు. మరి కూరలకి ఇప్పుడు నాకు వెళ్ళి ఓపిక అయితే అస్సలు లేదు, నువ్వు తేవాలన్నాను. అయితే జిమ్ నుంచి వచ్చేటప్పుడు తెస్తానన్నాడు. పోన్లే ఇవాళ సాయంత్రం తెస్తాననలేదు, నాకు తెచ్చిచ్చి కానీ జిమ్కి వెళ్ళడానికి వీల్లేదు, నీ కూరలు కావాలంటే నువ్వు ఎప్పుడో 11:30కు వస్తే అవి ఎలా అవుతాయి, శుభ్రం చేసుకోవాలి కదా అన్నాను. మంచి వంకాయలండి, చాలా బాగున్నాయి. అరకిలో వంకాయలు తీసుకురా అన్నాను. 20 రూపాయలు తోటకూర తెచ్చాడు. అవి శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకునేసరికి వీధిలో పువ్వుల అరుపు వినిపించింది. ఖచ్చితంగా ఏంటంటేనండి, నాకు అవసరం ఉన్నా లేకపోయినా అతను నా కోసమే ఈ కొస వరకు రమ్మన్నానని ఖచ్చితంగా కొంటాను. అంటే నేను ఈ వంకాయలు పని చేసుకుంటూ ఉండగానే పక్క సందులో వినిపిస్తుంది అనమాట, ఆహా ఇతను వస్తున్నాడు అని ఇంకా స్నానానికి వెళ్లకుండా ఉంటాను. ఇప్పుడు నేను కొనకపోతే అతని దగ్గర పూలు మిగిలిపోతాయా అని కాదు, నేను ఇచ్చిన మాట మీద నేను నిలబడాలి, అది నా బాధ. అయితే ఇంచుమించు ముగ్గురు నలుగురు కొంటున్నారులేండి.
ఏ నాన్న ఎడిపోతుంది బండి.
ఆ చెప్పు కాస్తుందా దాన్ని చెప్పు. మొన్న హాస్పిటల్కి వెళ్ళాం కదా, ఆ రోజు వచ్చాడట ఇతను. అంటున్నాడు, అమ్మ తాళం వేసి ఉంది అని. అవును బాబు, లేం బయటకు వెళ్ళామని. నిన్న బుధవారం నాడు ఎప్పుడూ రంగురంగుల గులాబీలు తెస్తారు కదా రోజు వచ్చే అతను, అతని దగ్గర పసుపు గులాబీలు తులసి తీసుకున్నాను. ఇతని దగ్గర రేపటి కోసం అనమాట, కల్కి సినిమాలో చెప్పినట్టు. ఇంకేవో డాలియా అలాంటి రకాలు కూడా తెస్తున్నాడు. బాబు నాకు ఇంగ్లీష్ పువ్వులు వద్దు, నాకు తెలుగు పువ్వులే కావాలి అంటే నవ్వుతాడనమాట. ఏవోనండి కళ్ళ ముందుకు వస్తున్నాయి, అదే సంతోషం.
నాన్న చామంతులు 20 చాలు, గులాబీలు అంత మంచిగా లేవు కదా.
ఇంకా ఇవాళ మొగ్గ అమ్మా.
మంచిగా ఉన్నాయా? ఎప్పుడూ తెచ్చేలా లేవు. సరే వేసేయండి.
కలర్ ఏరింది ఇవాళ.
ఆ కలర్ మారింది, అది కాదు కానీ ఉంటాయా అని రేపటి వరకు ఉండాలి కదా.
ఉంటాయి అమ్మా, ఉంటాయి.
వేసేయండి అయితే, అవొక 20 ఇవి ఒకటి.
ఇంక పువ్వులు తెచ్చి లోపల పెట్టానా, స్నానానికి వెళ్దాం అనుకుని లోపు ఇంకొక మోపిడి మీద వచ్చే కూరగాయలు అతను అనమాట. ఇంకా కొత్త బంగారు లోకం సినిమాలో జయసుధ బాబు గుడ్ల బాబు బాబు చీపుళ్ళు అని అరుస్తూ వెళ్తూ ఉంటుంది కదా, మా విహార్ ఎప్పుడు అదే నవ్వుతాడు. బీరకాయలండి కిలో 120ట. నాకు 10 రూపాయలు తగ్గించగలనమ్మా అన్నాడు. వద్దు నాన్న, అది ఎంత కొనుక్కున్నా సరే ఇంత కొంచెం కూర అవుతుంది, అవసరం లేదు అని చెప్పాను. బీరకాయ క్యాప్సికమ్ చాలా రేటుగా ఉందిట, అతను అదే చెప్తున్నాడు. ఒక 20 రోజుల క్రితం వరకు అండి చాలామంది వచ్చేవారు కూరలకి, ముగ్గురు నలుగురు రెగ్యులర్గా. కానీ బాగా తగ్గిపోయారనమాట. అక్కడ కూరలు రావడం లేట, రేట్లు కూడా ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు.
కవర్ ఇంకొద్దండి, అన్నీ ఇందులోనే పడేయండి. ఇంక ఇంట్లోకి పోయేదాన్ని కవర్ ఎందుకు?
ఏమండి ఇదివరకే చెప్పాను ఈ విషయం, కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇంకా ఇంట్లోంచే వస్తారండి అందరూ, రకరకాల పువ్వులు కొందరు తీసుకుంటారు. ప్రతి పువ్వుకి ప్రతి రకానికి ఒక కవరు. ఇంట్లోంచి వచ్చినప్పుడు ఒక పెద్ద బేసిన్ కానీ పళ్ళెం కానీ తెచ్చుకోవచ్చు కదా. నా బాధల్లా అదే. ఇప్పుడు ఈ కవర్లు తీసుకెళ్ళడం, డస్ట్బిన్లో పడేయడం, లేదా ఎక్కడో అక్కడ పడేయడం. పోనీ ఎక్కడో అర్జెంటుగా బయట నుంచి వచ్చినప్పుడు కొనుక్కొని తెచ్చుకుంటే అర్థం ఉంది, మన దగ్గర ఏం లేకపోతే. అలాగే కూరగాయలు తీసుకుంటారు, వేరే ఇంకొక అతను వస్తారనమాట ఇతను కాకుండా. అతని దగ్గర రకరకాల కూరగాయలు తీసుకుని ప్రతిదీ కవర్లో కట్టించుకొని పట్టుకెళ్తారండి. నాకైతే ప్రాణం విలవిల్లాడిపోతుంది తెలుసా, ఎంత బాధగా ఉంటుందో. నేను వాడతాను, వాడనని నేను చెప్పను, కానీ అత్యవసరమైతేనే. ఇంకా ఇప్పుడు ఇది కొనుక్కొని ఇంటికి తీసుకెళ్ళక తప్పదు, నా దగ్గర ఏమీ లేదు అనుకుంటేనే నేను ఆ కవర్ తీసుకుంటానండి, లేకపోతే తీసుకోను. ఏంటో నాకు ఇదే చాలా బాధగా ఉంటుంది, ఎలా అవాయిడ్ చేయడమా అని.
చూస్తున్నారు కదా, మెంతులు, ధనియాలు, మినపప్పు, ఎండుమిరపకాయలు, ఇంగువ అవి వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇలాగ ఒక వంకాయలో చిన్న పుచ్చేమో అన్నట్టు ఉంది కానీ అది కట్ చేసి తీసాను. మిగిలిన వంకాయలన్నీ చాలా బాగున్నాయి. అలాగే తోటకూర అల్లం వేసిన కూర మాకు ఇలాగే ఇష్టం అని చాలాసార్లు చెప్తూ ఉంటాను కదా నేను. తోటకూర కూర, వంకాయ, మెంతి కూర అనమాట. అయితే ఈరోజు నేను కూడా అన్నం వండుకోలేదండి. వాళ్ళలాగే రెండు కూరలే తినేసి పెరుగు తింటే ఎలా ఉంటుందా అని ట్రై చేశాను. చాలా బాగుంది. ఇప్పటివరకు అసలు ఆకలే లేదు. నిజం చెప్పాలంటే చాలా కొంచెమే తిన్నాను కూర, అది కూడా సరే బాగుంది. పెరుగండి అసలు నిజంగా ఒక అమృతంలాడదనే చెప్పచ్చు, నాకు అలా అనిపిస్తుంది. డాక్టర్ గారు ఏంటంటే కొంచెం వెయిట్ తగ్గడానికి ట్రై చెయ్యండి అయితే మంచిది అని చెప్పారు. అందుకే వీలైనంత వరకు అత్యవసరం కాకపోతే తినకుండా ఉండలేకపోతేనే అన్నం తిందాం అనుకుంటున్నాను ప్రస్తుతానికి. అది రేపటికి ఎలా మారుతుందో తెలీదు. మరి ఇవండి ఇప్పటి వరకు జరిగిన విషయాలు. రేపు పాల్గొన పౌర్ణమి సందర్భంగా అమ్మవారి కరుణా కటాక్ష వీక్షణాలు అందరి మీద అద్భుతంగా ప్రసరించాలని కోరుకుంటూ మరిన్ని విషయాలతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.